గురవే నమః. ఈరోజు శ్రీ జింక శ్రీరామ దేశికేంద్ర ప్రభుల వారి యాభై తొమ్మిదవ వార్షిక ఆరాధన సందర్భంగా ఉదయం నుంచి జెండా ప్రతిష్ట, లఘు పూజ, అలాగే పూర్ణ పూజ మరియు మధ్యాహ్నము ప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ మరి కార్యకర్తల ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరిగాయి. ఇప్పుడు వేదాంత వైజ్ఞానిక మహాసభలో కూడా మరి ఎందరో పెద్దలు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి మరి వేదిక అలంకరించి వారి అనుభవ జ్ఞానాన్ని మనకందరికి అందిస్తున్నారు. ఆ కోవలోనే నేను కూడా శ్రీ ఆచరసి దువ్వు రమణయ్య స్వామి శిష్యుడు వంటి ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాసుని నేను కూడా నా అనుభవంలో ఈ ఆధ్యాత్మిక మార్గంలో నేను తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. జై సద్గురు మహారాజుకు. మానవుడు బ్రహ్మజ్ఞానాన్ని, దైవాన్ని తెలుసుకోవడానికై ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉన్నారు.
ఇరవై ఐదు నిమిషాలు చెప్పినావు.
ఇది సంపూర్తి కాలేదు.
నువ్వు నువ్వు ఐదు నిమిషాలు ఎక్కువ.
ఎందుకంటే సనాతన కాలం నుంచి మానవుడు పుట్టిన మొదలు నుంచి భూమి మీద పరిణామం జరుగుతూనే ఉన్నది, జ్ఞానం పెరుగుతూనే ఉన్నది.
మంచి విషయాలు చెప్పేటప్పుడు అర్థం చెప్తున్నారు.
ఒకనాడు మనము విద్య లేని వాళ్ళగా ఉన్నప్పుడు పంచభూతాలని దైవాలుగా భావించి నీరును, నిప్పును, మట్టిని, రాయిని, చెట్టును, చేమను వాటిని మాత్రమే దేవుళ్ళగా భావించి పూజలు చేసుకుంటూ కొన్ని వేల సంవత్సరాలు జరిగిపోయింది.
అధ్యక్షునికి సెక్రటరీకి.
తర్వాత మానవునికి జ్ఞానం పెరిగే కొద్దీ ఇది దైవం కాదు, ఈ దైవం ఎక్కడో ఉన్నది. ఎందుకంటే ఈ దైవానికి రామ నామరూపాలు లేవు. మనం పెట్టుకున్నటువంటి ఈ నామరూపాలన్నీ కూడా మనమే తయారు చేశాము, మనమే పెట్టుకున్నాము. మరి మనం పెట్టిన రాళ్ళ కాడికి పోయి మనం పూజలు చేస్తున్నాము, మనం పెట్టిన విగ్రహాలనే మనం పూజిస్తున్నాము. మరి మనం చేసినట్టే కదా ఇవన్నీ, ఇవి మనల్ని ఎలా కాపాడతాయి అనేటువంటి జ్ఞానం మనిషిలో కలిగినప్పుడు ఎక్కడో దేవుడు ఉన్నాడని భావించారు. సుదూర ప్రాంతాలకు వెళ్ళారు, హిమాలయ పర్వతాలకు వెళ్ళారు. అనేక మార్గాలు, పద్ధతులు, నవవిధ భక్తులు, అష్టాంగ యోగములు, పంచముద్రలు, ఇలా అనేకమైనటువంటి ఎన్నో తన మధ్యలో నుంచి ఉద్భవించి వాటిని అనుసరించి అలా కొన్ని వేల సంవత్సరాలు కాలం గడిచిపోయింది. తర్వాత మనకు మధ్వాచార్యులు వచ్చారు, ద్వైతాన్ని చెప్పారు. దేవుడు మనకు పరంగా ఉన్నాడు, ఆయన కంటికి కనిపించడు, ఆయన ఒక్క కృపచేతనే ఈ సృష్టి స్థితి లయములు జరుగుతున్నాయి. కానీ అట్టి భగవంతుని మనము ఏదో ఒక రూపంలో, ఏ రూపంలో పూజించు, ఆయన నిన్ను అనుగ్రహిస్తాడు అనేటువంటి రెండిటిని దేవుడు జీవుడు వేరని చెప్పి మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని మనకు తెలియజేశారు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత మనకు శంకర ప్రభువులు వచ్చారు, అద్వైత మతాన్ని. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః, ఈ దేహమే దేవాలయము, ఇందులో ఉన్న జీవుడే దేవుడని, జీవుడు దేవుడు వేరు కాదని, వీరిద్దరూ ఒకే అని, ఒకటేనని నిరూపణ చేస్తూ భారతదేశమంతా తిరిగి కాలినడకన ఎన్నో మతాలు ఎన్నో సిద్ధాంతాలను ఏకం చేసి అద్వైత మతాన్ని స్థాపించాడు.
టీ ఉంటే చాలు. ఉంటే
రెండు లేవు, ఒకటే. నరుడే నారాయణుడు, దైవం మానస రూపేణ. కాబట్టి జీవుడు దేవుడు ఒకటే, కాకపోతే ప్రతిరూపాలే కానీ వేరు కాదు. సర్వం కలివిదం బ్రహ్మ. అలాగే చతుర్వేద మహావాక్యాన్ని తీసుకొని అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి అనేటువంటి నాలుగు వాక్యాలను నిరూపణ చేస్తూ నీవే బ్రహ్మము, నీవే దేవుడు అని నిరూపణ చేశాడు మనకు మరి శంకర ప్రభువులు.
సుబ్బన్నకి ఇస్తున్నారు, ఈయనకి
తర్వాత మనకు విశిష్టాద్వైతం అంటారు. అది నారాయణుడు, ప్రకృతి పురుషుల స్వరూపము ఈ సృష్టి అని వాళ్ళు చెప్తూ, ఆ పురుషుడైతే భగవంతుడు నారాయణుడని, ఈ ప్రకృతి త్రిగుణాత్మకముతో సృష్టి స్థితిలయములు గావిస్తుందని చెప్తూ మనకు రామానుజాచార్యులు విశిష్టాద్వైతాన్ని స్థాపించారు.
అదే క్రమం. అంటే నారాయణ రెడ్డి, నారాయణ సుబ్బన్న.
తరువాత శ్రీధర శివరామ దీక్షితులు, అంటే ఇవి కొన్ని వేల సంవత్సరాలు కొనసాగినాయి. ఇప్పుడు ఆధునిక యుగంలో మరి శ్రీధర శివరామ దీక్షితులు కూడా ఈ విషయం ఆలోచించి వీరందరూ చెప్పిందంతా ఒకదాని గురించే అనేక రకాలుగా చెప్పారు. ఇదంతా కూడా క్రియారూపకంగా జరుగుతున్నది. భగవంతుడు రూపనామ క్రియారహితుడు. రూపనామ క్రియారహితమైన ఆ భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలంటే గురువు తప్ప అన్యమైన మార్గము లేదు అని గురువు ఒక్కడే నీ జన్మను సరిగా నడిపించి ముక్తి సామ్రాజ్యములు ఎరిగించి ఇతరులు మాన్పును ధరలో ఇక ఎంతమంది దేవుళ్ళు ఉన్నా తెలిపెదరాన్ని మేలుకు ఒక మాట అయినను అనేటువంటి అనేక మాటలతో సందర్భాలతో మరి పుట్టే గిట్టేది ఈ ప్రపంచం, ఇది ఎరుకని, పుట్టని గిట్టనిది పరిపూర్ణమని, అది అచలమని, ఇలా వీటిని రెండుగా డివైడ్ చేస్తూ ఈ కంటికి కనిపించేదంతా కూడా రూపనామాదులతో కూడుకొని క్రియారూపకంగా సృష్టి స్థితి లయములు కావిస్తున్నంత కూడా ఎరికి అని, ఇది సత్యము కాదని, ఇది ఎన్నడూ లేనిదని, ఇది శాశ్వతం కాదని తెలియజేస్తూ మరి వీటికి అతీతంగా ఒక పరిపూర్ణ స్థితి ఉన్నదని, అది పుట్టదు గిట్టదని, పుట్టే గిట్టే ఈ ప్రపంచాన్ని ఎరుగదని నిరూపణ చేస్తూ సిద్ధాంతాన్ని చేశారు. అది అచల సిద్ధాంతం. ఇంతటితో ఆగిపోలేదు, ఇంకా కొనసాగుతూనే ఉంది. మన తరంలో జరుగుతుంది. ఒక ఐదారు తరాలు పది తరాలు జరగచ్చు. సైన్స్ పెరుగుతుంది, ఆధ్యాత్మికంగా మనిషిలో తెలివి పెరిగిపోతూ ఉంది. కాబట్టి ఇంకా ఒక వంద సంవత్సరాలకు ఇంకా అనేక సిద్ధాంతాలు ఈ భూమి మీద పుడతాయి. ఎందుకంటే దేవుడు అనేది అది ఆవక్ మానస గోచరం, అది తెలియపడేది కాదు, అది ఇంద్రియాతీతం. దాన్ని గురుముఖేనా మనం గుర్తించాలి తప్ప దాన్ని దర్శించేదంటూ ఉండదు. ఈ మార్గంలో ఇలా జరుగుతూ ఉన్నది. అయితే నేను చెప్పబోయేది ఏమంటే, నా అనుభవంలో ప్రతి మానవుడు నేను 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 అంటూ ఉన్నాడు. అసలు ఈ నేను ఏమిటి, ఈ నేను రహస్యమేంది? ప్రతి మనిషి నేను అంటున్నారు కదా, దేని నేనంటున్నారు, ఏ దాన్ని నేనంటున్నారు అని దీన్ని మూడు భాగాలుగా విభజిస్తే, ఒకటి ప్రపంచ నేను, రెండు ప్రకృతి నేను, మూడు పరమాత్మ నేను అనేటువంటి మూడుగా మనం దాన్ని విభజించుకున్నట్లయితే, మొదటిది ప్రపంచ నేను. అంటే ఈ ప్రపంచంలో ఈ దేహం తీసుకున్నాం, దీనికి ఒక రూపము, ఒక నామము, ఒక పని, ఒక ఉద్యోగము, ఒక కులము, ఒక మతము, ఒక గౌరవము, తర్వాత ఒక గుర్తింపు, ఇలా అనేకం ఉన్నాయి ఈ దేహానికి. ఇదంతా ప్రపంచ నేను.
నువ్వు ఎవరు చెప్పాలన్నా ఈ నేనే చెప్పాలి ప్రపంచంలో. నువ్వు ఈ నేను చెప్తే నీకు ఈ ప్రపంచం చెల్లుబాటు అవుతుంది. ఒక ఆధార్ కార్డు కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా, ఈ ప్రపంచంలో నువ్వు మనిషిగా ఒక గుర్తింపు పొందాలన్నా ఈ ప్రపంచ నేననేటువంటి అడ్రస్ నీకు ఉండాలి. అది ఈ శరీరానికి సంబంధించింది, ఈ దేహానికి సంబంధించింది. ఇది మొదటి నేను. ఈ నేనుతోనే నీ జీవితం మొత్తం కొనసాగుతుంది. ఈ నేనులో ఎన్నో ఉన్నాయి. భార్య ఉంది, భర్త ఉంది, అమ్మ ఉన్నాడు, నాన్న ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, చెల్లి ఉన్నాడు, ప్రేమ స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, ఎన్నో ఉన్నాయి ఈ దేహానికి. అలాగే డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, వ్యవసాయదారుడు ఉన్నాడు, వంట మనుషులు ఉన్నారు, ఇంటి మనుషులు ఉన్నారు, ఒంటి మనుషులు ఉన్నారు. ఇలా అనేక మంది శతకోటి పనులుగా విభజింపబడి ఈ యొక్క భౌతికపరమైనటువంటి ఈ శరీరానికి మొదటి నేనని నేను పెట్టుకున్న పేరు. ఈ మొదటి నేనే ఈ ప్రపంచం మొత్తం. ఈ మొదటి నేనే సైంటిస్టులు, ఇంజనీర్లు, డాక్టర్లు, విజ్ఞులు, గురువులు, కంప్లీట్ మొత్తం అంతా మొదటి నేను. దీన్ని మొదటి నేనుగా మనం అర్థం చేసుకుంటే చాలా సులభంగా బ్రహ్మ విద్య మనకు బోధపడుతుంది, తెలియబడుతుంది, తికమక ఉండదు. ఎందుకంటే మన పూర్వీకులు ఒక దేవుని గురించి, అంటే మూడు అక్షరాల దేవుని గురించి ముప్పై కోట్ల శాస్త్రాలు రాసినారు. మూడు అక్షరాల దేవుని గురించి ముప్పై కోట్ల శాస్త్రాలు రాసినారు. ఒక్కొక్క శాస్త్రం ఒక మాట చెప్తుంది, దేన్ని నమ్మాలా? ఒక సిద్ధాంతం ఒకటి చెప్తుంది, దేన్ని మనం మధ్యలో నిలుపుకోవాలా, ఎలా పోవాలా? అందుకని నా అంతరంగంలో నేను మూడుగా దీన్ని విభజన చేసుకున్నా. ఒకటి ప్రపంచ నేను, ఇది ఖచ్చితంగా అవసరము. ఈ లోకములో నువ్వు మనగలగాలంటే ఈ ప్రపంచ నేనని మొదటి నేను నీకు ఖచ్చితంగా అవసరము. ఇక రెండవ నేనుంది ప్రకృతి నేను. దీనికి ఎలాంటి సంబంధం లేదు. ప్రపంచ నేనుకు దానికి ఏ సంబంధం లేదు. అది ప్రకృతి నేను అనేది ఒకటి ఉంది నీ లోపల. దానికి ఏమి గుణాలు ఉన్నాయి? మొదటి దానికి చెప్పిన ప్రపంచం మొత్తం గుణాలు దానికే. రెండో నేనుకు కొన్ని గుణాలు ఉన్నాయి మనలో. ఆకలి, నిద్ర, ఆనందం. ఆకలి, నిద్ర, ఆనందం, ఈ మూడు ఉన్నాయి. ఇవి ప్రపంచ నేనులో ఉండేటువంటి ఏ హోదాకు కానీ ఏ గొప్పతనానికి కానీ సంబంధం లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు సమానం ఇది. ఆకలి, నిద్ర, ఆనందం, ఈ మూడు. ఈ మూడే ప్రకృతి నేను.
దీనికి కులముతో కానీ, మతముతో కానీ, లింగముతో కానీ, జాతితో కానీ, ప్రాంతముతో కానీ, ప్రదేశంతో కానీ ఎలాంటి సంబంధం లేదు. అమెరికాలో ఉండేవానికైనా ఆకలి అవుతుంది, ఇండియాలో ఉండేవానికైనా ఆకలి అవుతుంది, ఆఫ్రికాలో ఉండేవానికైనా నిద్ర వస్తుంది, ఏమి మరి ఇంకొక దేశంలో ఉండేవానికైనా నిద్ర వస్తుంది. జీవమున్న ప్రతి జీవికి ఆకలి నిద్ర ఉంటుంది, అలాగే ఆనందం కూడా ఉంటుంది, అట్టనే భయం కూడా ఉంటుంది, అలాగే మరణం ఉంటుంది, జన్మం ఉంటుంది. అవునా కదా? అలాగే ఇంకోటి ముఖ్య సూత్రం శ్వాస ఉంటుంది. ఈ శ్వాస కూడా కులము, మతము, సీఎం అయినా పీల్చాల్సిందే, పిఎం అయినా పీల్చాల్సిందే, కుక్కైనా నక్కైనా పీల్చాల్సిందే, మనమైనా పీల్చాల్సిందే. శ్వాస లేకపోతే మనం బ్రతకలేము. అలాగే జననము, మరణము, ఆకలి, నిద్ర, ఆనందం, ఇవి ఐదు ఏ ఏ ఏ దానికి ఉండయో అదంతా రెండవ నేను. దీనికి ఈ భౌతిక పరమైన దుఃఖాలతో సంబంధం లేదు. భౌతిక పరమైనటువంటి త్రివిధ తాపములతో సంబంధం లేదు. ఆధ్యాత్మిక తాపము, ఆది భౌతిక తాపము, ఆది దైవిక తాపము, ఈ ఐదు వాటికి సంబంధం లేదు. అన్నిటికీ అతీతంగా ఈ ఐదు పనిచేస్తాయి. ఇది ప్రకృతి నేను, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి మానవుడు ఈ ప్రపంచ నేనును వాడుకుంటూ అందులో లీనం కాకుండా, అది నేననే భావన లేకుండా ప్రకృతిలో ఉన్న నేనే నిజమైన నేనుగా భావించండి. అప్పుడు మన ప్రయాణం సులువవుతుంది, పోటీ పోతుంది, ఈర్ష్యద్వేషాలు పోతాయి, పగలు ప్రతీకారాలు పోతాయి, అసూయ పోతుంది, అరిషడ్ వర్గాలు పోతాయి, ప్రేమ భావన కలుగుతుంది, దయ కలుగుతుంది, జాలి కలుగుతుంది, స్నేహభావం కలుగుతుంది, క్షమాగుణ సంపత్తి కలుగుతుంది. ఇలాంటి సుగుణాలన్నీ కలగాలంటే ప్రకృతి పరమైనటువంటి ఆకలి, నిద్ర, భయ, మైథునము, జననము, మరణము, శ్వాస, ఇదే నా స్వరూపము, ఇదే నా నిజరూపమని భావించండి. ఇది రెండవ నేను. మొదటి నేను పరిపూర్ణంగా వాడుకోండి. మంచి హోదా సంపాదించుకోండి, మంచి ఉద్యోగం సంపాదించుకోండి, మంచి పేరు ప్రఖ్యాత సంపాదించుకోండి, మంచి ఆరోగ్యం సంపాదించుకోండి. కానీ రెండవ నేను నేనని, ప్రకృతి నేనే నేనని ఒక ఒకవైపు గుర్తు పెట్టుకోండి. ఇక మూడవ నేనుంది, అది పరమాత్మనే నేను. ఈ రెండు నేనులకు ఆధారం అదే. ఆ పరమాత్మనే నేనే లేకపోతే ఈ రెండు లేవు. ఆ పరమాత్మనే నేనుకు జననము లేదు, మరణము లేదు, ఆకలి లేదు, నిద్ర లేదు, భయము లేదు, మైథునము లేదు, ఆనందము లేదు, శ్వాస లేదు.
ఈ ఐదు ఆరు వస్తువులు రెండో నేనుకు అనుకున్నాం. రెండో నేనుకు ఏమేమి ఉన్నాయి? ప్రకృతి నేనుకు ఆకలి, నిద్ర, భయ, మైథునము, ఆనందము, శ్వాస, ఇవి రెండో నేనుకు ఉన్నాయి. ఇక మూడవ నేనుకు పోతే ఇవి ఆరు లేవు. మూడో నేనుకు పరమాత్మ అనే నేనుకు ఈ ఆరు కూడా లేవు. అది పరమాత్మ, అది పుట్టదు, అది గిట్టదు, దానికి నాశనము లేదు, దానికి రూపం లేదు, దానికి నామము లేదు, దానికి ఏమని అనరాదు, దానికి ఏ పేరు పెట్టరాదు. అటువంటి పరమాత్మ నేనే మన మూలము. ఈ సమస్త జీవరాశులకు మూలము ఆ పరమాత్మనే నేనే అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ చిట్ట చివరికి నీ ప్రయాణము పరమాత్మ వైపుకు పోవాలి. ఆ పరమాత్మ దగ్గర పోయి ఆగాలి.
స్వామి తొందరగా ముగింపు.
కాబట్టి ఆ విధంగా ఈ ఇది ఉంది. కాబట్టి ఈ విషయాన్నంతా కూడా ఒక పద్యములో మా గురువు గారు చెప్పారు, చెప్తాను. మొద్దుతో బోలిన మురికి దేహంబు ఇంద్రియాదుల చేత ఇష్టమయ్యే, ఇంద్రియాదులు ఎంత ఇంపుగా తోచిన శ్వాస లేకను నివియు చూడనగునే, శ్వాసయే వీటికి చైతన్యమనుకున్నా ఆత్మలేఖను అంశ ఆడగలదే. ఆత్మయే ఈ దేహమంతటికి గణమన్న బ్రహ్మంబులేకనే ప్రబలగలదే. అఖిలమంతయు బ్రహ్మంబు బ్రహ్మమఖిలం సర్వశక్తితో శోభించు సుస్థిరముగా అట్టి బ్రహ్మంబు కాదారమేది కలదో అది పరిపూర్ణమై అలరునంతటికి. ఈ మూడు నెలలు కనుక మీరు విచారణ చేసుకుంటే ఈ పద్యములో మొత్తం ఉంది. మొద్దుతోపుల దేహం కానించి మొదటి నేను, తర్వాత రెండవైనటువంటి జనన మరణము, ఆకలి నిద్ర భయం ఐదునములు, శ్వాస అనే రెండో నేను, మూడవ నేనంటే పరమాత్మ అన్నీ ఈ పద్యములోనే ఉన్నాయని గమనించి మరి ఆ మార్గములో మనం కనుక ఈ బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించుకొని ప్రయాణం చేస్తే మీ జీవితం సుఖమయంగాను ఆనందంగాను సంతోషంగాను కొనసాగడానికి అవకాశం ఉందని మరి ఈ అవకాశం పెద్దలకు నా యొక్క శిరస వందనాలు సమర్పిస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని విరమిస్తున్నాను. జై శ్రీ మహారాజుకు.
ఆయన పేరు డాక్టర్ శ్రీనివాసులు. ఉందా దీంట్లో లేదు?
ఉంది, పని చేస్తుంది.
చాలా చక్కగా చెప్పినారు. ఇంక మళ్ళా నేను విశ్లేషణ దీంట్లో ఏళ్ళు పెడితే మనకు సమయాభావం లేదు. కాబట్టి ఇప్పుడు వేదాంతాతీత గంగవరం ఆశ్రమ వాస్తవ్యులు తమ అమూల్యమైన వాక్యములను.